యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని వలిగొండ టౌన్ అధ్యక్షులు మహమ్మద్ అఫ్రోజ్ ఆధ్వర్యంలో భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి క్యామ మల్లేష్ అన్నను భారీ మెజారిటీతో గెలిపించాలని వలిగొండ మెయిన్ రోడ్లో గల శ్రీ శ్రీ రేణుకా ఎల్లమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. మరియు వలిగొండ మెయిన్ రోడ్లో గల షాపుల వద్దకు వెళ్లి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి క్యామ మల్లేష్ అన్నను కారు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు మొగుళ్ల శ్రీనివాస్ గౌడ్, ఎంపీటీసీ పల్సం రమేష్ గౌడ్, మండల సీనియర్ నాయకులు ఐటపాముల సత్యనారాయణ, కొండూరు వెంకటేశం గౌడ్, కళ్లెం మారయ్య, ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు ఎడవెల్లి శాంతికుమార్, మండల యూత్ అధ్యక్షులు పల్సం రాజుగౌడ్, ఐటపాముల ప్రభాకర్, పప్పు స్వామిగౌడ్, మాజీ మార్కెట్ డైరెక్టర్ కాసుల మధుసూదన్ గౌడ్, మాజీ మచ్చగిరి గుట్ట ధర్మకర్త పోలేపాక భిక్షపతి, పోలేపాక సత్యనారాయణ, బల్గూరి నరేష్, రెడ్డి మోతే సాంబా, ఎదురుకట్ల రాములు, మునుకుంట్ల అశోక్ గౌడ్, మహమ్మద్ సలీం, కౌడే వెంకటేశం, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
4 నెలల ఆగానికి వచ్చింది, కాపాడుకోవాలంటే కేసీఆర్. ప్రజల ఆకాంక్షలు నెరవేర్చవు. తెలంగాణ ప్రజల ఆకాంక్షలు నెరవేర్చగలిగేది కేసీఆర్ గారే. కాబట్టి తెలంగాణకు శ్రీరామ రక్ష కేసీఆర్ గారు. కేసీఆర్కు మద్దతుగా ఇలా ప్రజలు ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. మేము కూడా అడుగుతున్నాం, ఇవాళ ప్రజాస్వామ్యం అంటేనే ప్రభుత్వము ప్రతిపక్షం బలంగా ఉండాలి. ఒక బలమైన ప్రతిపక్షం ఈ తెలంగాణకు కావాలి. కాబట్టి ఆ బలమైన ప్రతిపక్షంగా ఆ కేసీఆర్ గొంతుకు మరింత బలాన్ని ఇద్దామని చెప్పేసి ఈ సందర్భంగా మండల ప్రజలకందరికీ వేడుకుంటా ఉన్నాం. నేను ఒక మాట చెప్పదలుచుకున్నాను.
ఎన్ని ఓట్లు మెజారిటీ అంటే నేను ఒకటి మాత్రం స్పష్టంగా చెప్పదలుచుకున్నాను, నిశ్శబ్ద విప్లవం రాబోతున్నది. ప్రజలు నిశ్శబ్దంగా ఎవరికి వాళ్ళే. ఇవాళ ఒక కన్న కొడుకు అంటున్నాడు, నేను అనవసరంగా మా ఇంట్లో వాళ్ళకి అందరికీ చెప్పి నేను కాంగ్రెస్ కోట ఎంచుకున్నా, ఇవాళ నేను కూడా మోసపోయినా, మా అయ్యమ్మ గుండె ముఖం చూపించలేకపోతున్నా. ఆయన అంటున్నా, అమ్మా నీకు 2000 కాదు 4000 పెన్షన్ వస్తానని చెప్పిన, చెల్లె నీకు మహాలక్ష్మి పేరు మీద 2500 వస్తానని చెప్పిన, నాయనా నీకు రైతు బంధు 20 10,000 10,000 కాదు 15,000 వస్తానని చెప్పి నేనే చెప్పిన, ఇవాళ నేను ఇంటికి వచ్చే పరిస్థితి లేదని చెప్పేసి ఒక యువకుడు నాకు హైదరాబాద్ కలిసి చెప్పుకుంటున్న పరిస్థితి. కాబట్టి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఎంత మెజారిటీ అంటే మనం చూడబోతున్నాం కదా, ఖచ్చితంగా ఖచ్చితంగా తెలంగాణ ప్రజలందరూ కూడా ఖచ్చితంగా ఇలా బీఆర్ఎస్ పార్టీ వైపు, కేసీఆర్ వైపు నిలబడబోతున్నారు. అబద్ధం ఉండదు, ప్రజలకు అన్నీ తెలుసు. నువ్వు ఆర్టీసీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం తప్ప ఏది కూడా చేయలేదు. ఆ ఆరు గ్యారంటీలలో కూడా 13 హామీలు ఉన్నాయి, 13 హామీలు ఉన్నాయి, ఏ ఒక్కటి నెరవేర్చలేదు. చర్చకు సిద్ధమని కనుక అలా అడుగుతా ఉన్నాం, ఎవరు వస్తారో రమ్మంటున్నాం. 5 గ్యారంటీలు అంటున్నావు కదా, 2 గ్యారంటీలైనా నువ్వు పూర్తి చేసినావా? 2 ఒకవేళ రుజువు చేయలేకపోతే మీరేం చేస్తారో కూడా సమాధానం చెప్పి రావాలి, చర్చకు రావాలి. మాయ మాటతో ప్రజల్ని ఇప్పటికి మోసం చేయలేరు. అయిపోయింది, మీ బండారం బట్టబయలైంది. మీరు ఏం చేయలేకనే దేవుళ్ళ మీద ఒట్టేస్తుర్రు, ఏం చేయలేకనే ఇవాళ మాటలు తిడుతున్నారు. మీ మాటలు బూతు మాటలు, మీ అబద్ధాలు చూసే ప్రజలకు అసహించుకుంటున్నారు. ఇదా మన తెలంగాణ సమాజం కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ గిట్లుంటుందా, ఇట్లాంటి చేతిలో తెలంగాణ ఉంటుందా అని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు. ప్రజలకు అనుభవం వచ్చింది, ఖచ్చితంగా మరి బీఆర్ఎస్ పార్టీ వైపు నిలబడుతుంది.